Telangana రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి 21వ తేదీ నుంచి ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఈ పరీక్షకు సంబంధించిన 10వ తరగతి హాల్ టికెట్లు కూడా ఇప్పటికే పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్లో అందుబాటులోకి తీసుకొచ్చింది. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు వాటిని నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చని ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకుడు ఏ కృష్ణారావు ఇప్పటికే ప్రకటన జారీ చేశారు. ఇక పరీక్షలు మార్చి 21 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఆయా తేదీల్లో ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. ఇక 10th public పరీక్షల నిర్వహణ అనంతరం 10వ తరగతి జవాబు పత్రాల మూల్యాంకనం ఏప్రిల్ 7 నుంచి 15వ తేదీ వరకు జరగనుంది. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకుడు కృష్ణారావు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 19 చోట్ల ఈ మూల్యాంకనం ప్రక్రియ జరగనుంది. 10వ తరగతి పరీక్షలు ముగిసిన వెంటనే మూల్యాంకనం ప్రారంభించేందుకు ఏర్పాటు చేస్తోంది. అనంతరం మరో 10 రోజుల్లోనే విద్యార్థులకు ఫలితాలను ప్రకటిస్తారు. 10వ తరగతి పరీక్షలకు సంబంధించి ఏమైనా సమస్యలు, సందేహాలుంటే 04023230942 నెంబర్కు ఫోన్ చేసి చెప్పాలని, అందుకు ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశామన్నారు. కాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 11,544 పాఠశాలలుండగా వీటిలో దాదాపు 4.97 లక్షల మంది విద్యార్థులు ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు రాయనున్నారు. పరీక్షల నిర్వహణకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 2,500 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. విద్యార్థులు చదువుతున్న పాఠశాలలకు సమీపంలోనే పరీక్షా కేంద్రాలుంటాయని, కంగారు పడాల్సిన అవసరం లేదని అధికారులు తెలిపారు.